నమస్కారం మిత్రులారా. నమ్మిన వారికి కొంగు బంగారమై ఆపదలో ఉన్నవారికి అండగా నిలిచేవాడే ఆ వెంకన్న. ఈ మాట మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. కాని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యథార్థ సంఘటన వింటే ఆ స్వామి నిజంగానే మన మధ్య తిరుగుతున్నాడా అనిపిస్తుంది. ఒక నిరుపేద తల్లి తన బిడ్డ ప్రాణం కోసం చేసిన పోరాటంలో ఆ గోవిందుడు ఎలా తోడుగా నిలిచాడో తెలిస్తే మీ ఒళ్ళు పులకరిస్తుంది. ఈ అద్భుతమైన వీడియోను ప్రారంభించే ముందు మీరు మన ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే ఇలాంటి దివ్యమైన గాథల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దాం. కొన్నేళ్ల క్రితం కడప జిల్లాకు చెందిన ఒక పేద మహిళ తన ఎనిమిదేళ్ల కుమారుడితో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చింది. ఆ బాబుకి పుట్టుకతోనే మాటలు రావు. ఎంతోమంది డాక్టర్లకు చూపించినా ఫలితం లేకపోయింది. చివరికి ఆ వెంకటేశ్వరుడే తన బిడ్డకు మాటలు ప్రసాదిస్తాడని నమ్మి ఆ తల్లి కొండకు చేరుకుంది. దర్శనం ముగించుకుని బయటకు వస్తున్న సమయంలో బాబుకి అకస్మాత్తుగా తీవ్రమైన జ్వరం వచ్చి కుప్పకూలిపోయాడు. చుట్టూ జనం కిక్కిరిసి ఉన్నారు. ఆ తల్లి సాయం కోసం అరుస్తున్నా ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఒక సాధారణ భక్తుడి రూపంలో ఉన్న వ్యక్తి అక్కడికి వచ్చి, ఏమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆ తల్లి తన గోడు వెళ్లబోసుకుంది. ఆ వ్యక్తి బాబు నుదుటిపై స్వామివారి ప్రసాదం రాసి, నీ బిడ్డకు ఏమీ కాదు, వాడు త్వరలోనే అందరిలా మాట్లాడతాడు, ఇదిగో ఈ తీర్థం తాగించు అని ఇచ్చి వెళ్ళిపోయాడు. మరుక్షణమే ఆ బాబు కళ్ళు తెరిచి, అమ్మా, ఆకలి వేస్తోంది అని స్పష్టంగా మాట్లాడాడు. పుట్టినప్పటి నుండి ఒక్క ముక్క కూడా మాట్లాడని ఆ బిడ్డ నోరు తెరిచి అమ్మా అని పిలిచేసరికి ఆ తల్లి ఆనందానికి అవధులు లేవు. ఆ వ్యక్తి ఎక్కడున్నాడని వెతికితే చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. ఆ స్వామియే భక్తుడి రూపంలో వచ్చి తన బిడ్డకు ప్రాణంతో పాటు మాటను ప్రసాదించాడని ఆమె ఆనంద బాష్పాలు రాల్చింది. చూశారు కదా, ఆ గోవిందుడిని మనస్ఫూర్తిగా నమ్మితే ఆయన ఎప్పుడూ మనల్ని చెయ్యి విడవడు. మీరు కూడా మీ జీవితంలో ఇలాంటి మహిమలు చూసి ఉంటే మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి పది మంది భక్తులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీనివాస అని కామెంట్ చేయండి.